పూజిత జగదీశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉమెన్స్ డే సందర్భంగా శిరీష వాళ్ళ హస్బెండ్ ఇద్దరు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. ఇక్కడ అందరికీ సన్మానించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా శిరీష వాళ్ళ హస్బెండ్ ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడం గొప్ప విషయం. వాళ్ళు ఒక స్థాయిలో ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి రావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఒక మహిళ ఏదైనా పొజిషన్లో ఉన్నప్పుడు ఎంతో కష్టపడితే తప్ప ఈ స్థాయికి రారు. కాబట్టి అలాంటిది శిరీష లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ ఈ వేదికలో. కాబట్టి అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. మహిళలు ఏ రంగాన్ని ఎంచుకున్నా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. కాబట్టి మహిళలు అన్నిట్లో ముందుండాలి. లోకల్ బాడీస్లో కాక చట్టసభల్లోకి కూడా రావాలి. చట్టాలు చేసే స్థాయికి ఎదగాలి మహిళలందరూ. కాబట్టి మాకు మహిళలందరికీ అందరికీ ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు ఉమెన్స్ డే విషెస్ చెప్తున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీమతి శిరీష సత్తూర్ గారు నిర్వహించినటువంటి కార్యక్రమం అద్భుతం, అమోఘం. దీనికి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు రావడము, శ్రీ వి జగదీశ్వర్ గౌడ్ గారు, జీవీఆర్ గారు, సత్యం గౌడ్ గారు కూడా రావడము, మహిళలందరిలోనూ చక్కటి చైతన్యాన్ని తీసుకురావాలని, వాళ్ళందరిలోనూ గొప్ప నైపుణ్యం ఉందని ఈరోజు కొత్తగా చెప్పవలసిన పని లేదు. ప్రతి రంగంలోనూ కూడా రాణిస్తూ ఎంతో అద్భుతంగా పైకొస్తూ అడుగడుగున అంచెలంచెలుగా ఎదుగుతూ అద్భుతంగా చూపిస్తున్నారు ఆడవాళ్ళు, మహిళలు ఈ రోజుల్లో. నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చి నన్ను సన్మానానికి పిలిచి నాకు ఒక ఈ ఆపర్చునిటీ ఇచ్చి వీళ్ళందరినీ నాకు ఇక్కడ పరిచయం చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. అందులో శిరీష సత్తూర్ ఇంత యాక్టివ్ అని నాకు తెలియదు మునుపు, కొంత తెలుసు, ఇవాళ ఇంకా ప్రత్యక్షంగా చూశాను నేను. తనలో ఒక విజన్ కనిపించింది నాకు. ఆ విజన్తో తను ఖచ్చితంగా ముందుకు వెళ్తుందని, తను అనుకున్నది సాధించి తీరుతుందని నా నమ్మకము. మేమందరం కూడా అలాగే రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారిని అలాగే మేమందరిని ప్రోత్సహించి ఆవిడని ఏమైనా గెలిపించాలని మేమందరం కూడా పట్టు పట్టుకున్నాం. ఖచ్చితంగా ఆవిడని గెలిపిస్తాం. Thank you so much అండి. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. మీ పద్మిని ప్రియదర్శిని. Thank you అండి.
నమస్కారం. ఈరోజు స్థానిక 124 డివిజన్ గోదా ఫంక్షన్ హాల్లో మా అవని స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మేమందరం మహిళలం, పురుషులం అందరం కలిసి ఎంతో ఘనంగా మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నాము. ఇది ఇలా ఆర్గనైజ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మన ఎంపీ క్యాండిడేట్ అయిన సునీత మహేందర్ రెడ్డి గారు కానివ్వండి, మన కాంగ్రెస్ పార్టీ శేర్లింగంపల్లి ఇన్ఛార్జ్ శ్రీ జగదీశ్వర్ గౌడ్ గారు, హఫీజ్పేట్ కార్పొరేటర్ శ్రీమతి పూజితా గౌడ్ గారు, ఇలా వీళ్ళే కాకుండా 8 డిపార్ట్మెంట్ల నుంచి అష్టలక్ష్ములుగా ఫీల్ అయ్యి ఒక డాక్టర్ గారు జ్యోతిరెడ్డి గారు, ఒక ప్రిన్సిపల్గా పలీనా మేడం గారు, ఒక హైకోర్టు సీనియర్ అడ్వకేట్ శ్రీమతి రాధికా గారు, ఒక నృత్య కళాకారిణి ఆరంగేట్రం చేసిన శ్రీమతి పద్మిని ప్రియదర్శిని గారు, సేవా కార్యక్రమాలతో ఎప్పుడూ ముందుండే మనమ్మ గారు, ఇలా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి మేము అందరినీ పిలుచుకొని వాళ్ళని సత్కరించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా సంస్థ నుంచి కూడా మేము ఎంతో ఆనందంగా ఈ ఉత్సవాలను జరుపుకున్నాం. ఇదే విధంగా స్త్రీలు ఎన్నో డిపార్ట్మెంట్స్లో అన్ని రంగాలలో ముందుండి ఎవరికి అందరికీ అంటే మగవాళ్ళకి ధీటుగా మేము గొప్ప, మేము వాళ్ళు తక్కువ అని మేము అనట్లేదు. అందరం సమానంగా ఉందాం, అందరం సపోర్ట్ చేసుకుందాం. స్త్రీకి స్త్రీ సపోర్ట్ చేయాలి, పురుషుడు సపోర్ట్ చేయాలి. అప్పుడే ఆ నాలుగు గోడల మధ్య నుంచి బయటికి వచ్చి ఏదైనా సాధించడానికి మాకు ఒక అవకాశం ఉంటుంది. సపోర్ట్ చేసుకుందాం, అందరం ఎంకరేజ్ చేసుకుందాం, ఒకరికొకరం ప్రేమించుకుంటూ ముందుకెళ్తూ ఎంతో అభివృద్ధిని, దేశాభివృద్ధికి ఉపయోగపడేలాగా మనం మలుచుకుందాం. Thank you so much.
మహిళా దినోత్సవం కార్యక్రమం శిరీష సత్తూర్ గారి నేతృత్వంలో విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రత్యేకించి మహిళలు వారి వారి రంగాల్లో సాధించినటువంటి విజయాలను కీర్తించుకుంటూ మహిళ ఎప్పుడు కూడా నిరుత్సాహపడొద్దు, ఎప్పుడు కూడా ధైర్యంగా మనోధైర్యంతో ముందుకెళ్ళినట్టయితే అసాధ్యాలను కూడా సుసాధ్యాలను చేసి మరి సమాజానికి ఒక మంచి ఆదర్శవంతంగా నిలిచేటటువంటి ఆస్కారం ఉంటుందన్నటువంటి సందేశం ఈ వేదిక ద్వారా తెలియజేయడం జరిగింది. కాబట్టి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, విచ్చేసినటువంటి నాయకులకు, నిర్వాహకులకు ఈ సందర్భంగా అదే మాదిరిగా ప్రెస్కు సంబంధించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా పేరు పేరున ధన్యవాదాలు.